శివతత్వము ఇంకా చంద్రశేఖరేంద్ర మహాస్వామి లీలల గురించి మీరు నేను పిలవగానే Thigulla Narasimha Moorthy గారు, ఈయన ప్రముఖ ఆధ్యాత్మికవేత్త అండ్ సాంస్క్రిట్ స్కాలర్, ఇంకా సాంస్క్రిట్ని విస్తృతంగా ప్రచారం చేయడంలో కూడా వీళ్ళు చాలా వాట్సాప్ గ్రూపులు చాలా మందికి ఫ్రీగా చెప్పడం అన్నది సాంస్క్రిట్ భాష మీద వీళ్ళకున్న మక్కువ. గురువు గారికి విషయం చెప్పగానే ఇమీడియట్గా ఒప్పుకున్నారు. ధన్యవాదాలు.
శక్తిరూపాం సలిలజనయనాం పద్మపీఠాం సుగాత్రీం విద్యా విజ్ఞానదాత్రీం కరకమలలసత్వల్లకీ గ్రంథమాలాం మాలిన్యోత్తాలభేత్రీం మధుమధురవచోరంజితానందవక్త్రాం ఇందుక్ష్వేలాంగరంగ ప్రవిమలవసనాం వాసితా శ్యామలాఖ్యాం ఆరూఢా శ్వేతహంసే భ్రమతి చ గగనే దక్షిణే చాక్షసూత్రం వామే హస్తే చ దివ్యాంబరకనకమయం పుస్తకం జ్ఞానగమ్యం సా వీణాం వాదయంతి స్వకరకరజపైః శాస్త్రవిజ్ఞానశబ్దైః క్రీడంతి దివ్యరూపా కరకమలధరా భారతీ సుప్రసన్నా శ్వేతపద్మాసనా దేవి శ్వేతగంధానులేపనా అర్చితా మునిభిః సర్వైః ఋషిభిస్తూయతే సదా. ఈరోజు పరమహంస పరివ్రాజకాచార్య నడిచే దేవుడు ఆదిశంకరుల తర్వాత మళ్ళీ అంతటి వారు కంచికామకోటి పీఠాధీశ్వరులుగా ఉన్నటువంటి శ్రీ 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 చంద్రశేఖరేంద్ర సరస్వతి స్వామివారి జయంతి ఉత్సవాల సందర్భంగా శ్రీ గాయత్రి వేదపీఠం అలకాపురి వారు నిర్వహిస్తున్నటువంటి ఈ కార్యక్రమానికి చంద్రశేఖరేంద్ర సరస్వతి స్వామివారి లీలలను చెప్పమని చంద్రశేఖర్ గారు ఆదేశించడం జరిగింది.
చంద్రశేఖరేంద్ర సరస్వతి స్వామివారి లీలలు అనంతాలు. ఇప్పుడు ప్రత్యక్షంగా వారు మనకు కనబడకపోయినప్పటికీ వారిని నమ్ముకున్నటువంటి వారి శిష్య పరంపర, వారి భక్తులు ఎంతోమంది ఇప్పటికీ వారు వారిని అనుగ్రహిస్తూ ఉన్నారు. ఎటువంటి విపత్తుల నుండైనా కూడా వారిని రక్షిస్తూ ఉన్నాడు అని వారి భక్తులు ఎంతోమంది చెప్పడం జరుగుతుంది. అయితే ఈ కలియుగంలో ధర్మం అనేటువంటిది ఒకటే పాదం మీద నడుస్తుంది. అందుకే కలియుగం అన్నారు. అంతా కలిపురుషుడే పరిపాలిస్తూ ఉన్నాడు. కృష్ణుడు చెప్పాడు, పరిత్రాణాయ సాధూనాం వినాశాయ చ దుష్కృతాం ధర్మ సంస్థాపనార్థాయ సంభవామి యుగే యుగే అని. మనకు గడిచినటువంటి మూడు యుగాలు చూసుకుంటే రాక్షసులు ఉన్నారు, వాళ్ళకు ఉపాధి అనేటువంటిది కూడా ఉంది. కానీ ఈ కలియుగంలో ప్రత్యక్షంగా మనకు రాక్షసులు ఎవరూ కూడా కనిపించడం లేదు. ఎందుకంటే వాళ్ళకు ఉపాధి అనేటువంటిది లేదు. మరి ఎక్కడ ఉన్నారయ్యా ఆ రాక్షసులు అంటే మన యొక్క మనస్సుల్లో, మన యొక్క బుద్ధిలోనే ఆ రాక్షసత్వం అనేటువంటిది ఉంది. ఆ రాక్షసత్వాన్ని పోగొట్టాలి అంటే మరి కృష్ణుడు కూడా సంహరించాలి అంటే దాదాపుగా తొంభై తొమ్మిది శాతం మంది మిగిలిరు. అసలు ఎవరో ఒక శాతం మాత్రమే మిగులుతారు. మహానుభావులు అలాంటి వాళ్ళే ఉన్నారు. అందుకని ఏం చేశారయ్యా అంటే సాక్షాత్తు కైలాసంలో ఉన్నటువంటి శంకరులు కాలడి శంకరులుగా ఆవిర్భవించారు. ధర్మ సంస్థాపనకు ఎవరైతే వైదిక వ్యతిరేక కార్యకలాపాలను ఆచరిస్తున్నారో వాళ్లను వైదిక ధర్మం వైపు మరల్చడానికి గాను అనేక మతాలను ఖండించి అద్వైత మతాన్ని స్థాపించి ధర్మానికి గ్లాని జరగకుండా ఉండడానికి గాను మన భారతదేశంలో నాలుగు పీఠాలను ఏర్పాటు చేశారు. తరువాత స్వయాన ఆదిశంకరులే వచ్చి ఈ కంచికామకోటి పీఠం, దీనికి సర్వజ్ఞ పీఠం అనే పేరు. సాక్షాత్తు ఆదిశంకరులే ఈ సర్వజ్ఞ పీఠాన్ని అధిరోహించారు. అంతటి మహత్తరమైనటువంటి శక్తి కలిగినటువంటిది ఈ కంచికామకోటి పీఠం. ఈ కంచికామకోటి పీఠాధీశ్వరులు అందరూ కూడా ఆ జగన్మాత యొక్క అనుగ్రహ సంపన్నులే. ఇందాక చెప్పినటువంటి వారు చెప్పారు మూక పంచశతి గురించి. ఆ మూక పంచశతి రాసినటువంటి వారు కూడా ఈ కంచికామకోటి పీఠాధీశ్వరులే. వారు ఒకసారి వారి గురించి ప్రస్తావించి మన విషయంలోకి వెళ్దాం. శ్రీకాంచీపురంలో ఒక బ్రాహ్మణ దంపతులకు ఒక బాబు పుట్టాడు.
ఆ పిల్లవాడు పెరిగి పెద్దవాడు అవుతున్నాడు. జన్మతః ఆ పిల్లవాడు మూగవాడు, ఆ పిల్లవాడికి మాటలు రావు. సరే, చిన్నప్పుడు ఎవరికీ తెలియదు ఆ విషయం. కొద్ది కొద్దిగా ఆ పిల్లవాడు పెరిగి పెద్దవాడు అవుతూ ఉన్నాడు. ఏడు సంవత్సరాలు ఎనిమిది సంవత్సరాలు వచ్చాయి. మామూలుగా పిల్లలకు మూడు నాలుగు ఐదు సంవత్సరాల్లో చిన్న చిన్న మాటలు వస్తూ ఉంటాయి. కానీ ఆ పిల్లవాడికి ఎనిమిది తొమ్మిది సంవత్సరాలు వచ్చినా కూడా మాటలు రావడం లేదు. అప్పుడు అర్థమైపోయింది తల్లిదండ్రులకు అందరికీ కూడా, ఇక వీడు మాటలు రావు, వీడు మూగవాడు అని. సరే, మూగవాడు అంటే వాడు పెరిగి పెద్దవాడు అయ్యే కొద్దీ సమాజం వాడిని చీదరించుకుంటూ ఉంది. చివరకు కన్న తల్లిదండ్రుల చేత కూడా చీదరించబడ్డాడు. ఇక నా జన్మ వ్యర్థం అనుకున్నట్ట. అనుకొని ఆ శ్రీకాంచీపురంలో ఉన్నటువంటి ఆ కామాక్షి అమ్మవారి ముందర దగ్గరికి వెళ్ళి రాత్రి బోరుమని ఏడుస్తూ ఉన్నాడు. తన వేదనని, తన మూగ బాధను తన మనసులోనే ఆ అమ్మవారికి తెలియజేసుకుంటూ ఉన్నాడు. ఆ అమ్మ చాలా ప్రసన్నంగా ఉంది. అప్పుడు తాంబూల చర్వణం చేస్తూ ఉందట ఆమె. ఆమె నములుతున్నటువంటి ఈ పిల్లవాడిని అనుగ్రహించాలి అనుకుంది ఆ అమ్మ. అనుకొని తను నములుతున్నటువంటి ఆ తాంబూల లేశాన్ని ఆ పిల్లవాడి నోట్లో ఉంచింది. అంతే, మరుక్షణం ఆ పిల్లవాడికి మాటలు వచ్చాయి. మాటలు కాదు, ఆ పిల్లవాడి నోటి వెంట వచ్చిన ప్రతి మాట మహామంత్రమే అయిపోయింది. ఆ పిల్లవాడే ఈ మూక పంచశతి రాసింది. ఉత్తరోత్తర ఆయనే ఈ యొక్క కంచికామకోటి పీఠాన్ని అధిరోహించినటువంటి మహానుభావులు. ఆయన ఆ అమ్మవారును స్తుతిస్తూ పాదారవింద శతకం అని రాశాడు. కేవలం అమ్మవారి యొక్క పాదాలను వర్ణిస్తూ వచ్చిన భావం రాకుండా కేవలం అమ్మవారి యొక్క పాదాలను వర్ణిస్తూ వంద శ్లోకాలు చెప్పాడట. అది పాదారవింద శతకమైంది. ఆ విధంగా అమ్మవారు నకశిక పర్యంతం వర్ణిస్తూ ఐదు వందల శ్లోకాలు చెప్పాడు ఆ మహానుభావుడు. ఈ కంచికామకోటి పీఠానికి అంతటి వైశిష్ట్యత ఉన్నది. అందులో ఈ చంద్రశేఖరేంద్ర సరస్వతి స్వామివారు అరవై ఎనిమిదవ పీఠాధీశ్వరుడు. పువ్వు పుట్టగానే పరిమళిస్తుంది అంటారు. వీళ్ళంతా కూడా కారణ జన్ములు. ఏదైనా ఒక కారణంతో ఈ భూమిపైకి రావడము, అది పూర్తి కాగానే ఈ శరీరాన్ని వదిలి వెళ్ళిపోవడం. కంచికామకోటి పీఠాధీశ్వరులు కూడా అలాంటి వారే.
ఒకసారి అంటే సుబ్రహ్మణ్య శాస్త్రి లక్ష్మీదేవి దంపతుల యొక్క కుమారుడు ఈ చంద్రశేఖరేంద్ర సరస్వతి స్వామివారు, స్వామినాథుడు అనేటువంటి పేరు ఆయనకు. వాస్తవంగా వీళ్ళు కన్నడ దేశం వాళ్ళు, కానీ తండ్రి ఉద్యోగరీత్యా తమిళనాడులో ఒక స్కూల్లో సూపర్వైజర్గా పనిచేస్తూ ఉన్నారు. ఆ పిల్లవాడి అంటే స్వామివారి యొక్క బాల్యంలో ఇతడు చదువుకున్నది కూడా మిషనరీ స్కూల్లోనే, ఇంగ్లీష్ మీడియం స్కూల్లో చదువుకున్నారట స్వామివారు ప్రారంభంలో. కాకపోతే అనేకమైనటువంటి అంశాలు తెలిసేవి. బ్రహ్మాండంగా తొందరగానే వేదపారాయణం పూర్తి చేశారు. వేదాధ్యయనం, శాస్త్రాధ్యయనం, సంస్కృతము, మిషనరీ స్కూల్లో ఇంగ్లీషు, అనేకమైనటువంటి భాషలు గురువులు చెప్పగానే అట్టే పట్టుకోవడం. అసలు గురువులకే ఆశ్చర్యం వేసింది, ఏంటి అసలు ఈ పిల్లవాడు ఇంత అమోఘమైనటువంటి ప్రతిభా పాఠవాలు ఎక్కడి నుంచి వస్తాయి అసలు వీడికి అని గురువులకే అర్థమయ్యేది కాదట. అంత గొప్ప మహానుభావులు వారు. అయితే తల్లిదండ్రులకు కూడా అదొక క్వశ్చన్ మార్కే అయిపోయింది, ఏంటి మా పిల్లవాడు గురువులకు కూడా అంత ఇక్కడ లేదు, అంత గొప్ప మేధావా అని. ఒకసారి ఆ పిల్ల అతడు బాల్యంలో ఉండగా ఉద్యోగరీత్యా ఈ స్వామినాథుని యొక్క తండ్రికి ఒక అడ్వకేట్ పరిచయం అయ్యాడట, లాయర్. ఆయన జ్యోతిష్ శాస్త్రంలో మంచి నిష్ణాతుడు. ఆయన ఒకసారి వీళ్ళ ఇంటికి వచ్చాడు. ఏవో కొన్ని మాట్లాడుకున్న తర్వాత ఈ సుబ్రహ్మణ్య శాస్త్రి గారికి, అంటే మన స్వామివారి యొక్క తండ్రికి ఒక ఆలోచన వచ్చింది. మీరు జ్యోతిష్ శాస్త్రంలో మంచి నిష్ణాతులు కదా, ఒకసారి మా వాడి జాతకాన్ని వీడికి చూపిద్దాం, ఎందుకంటే ఎవరికీ అంతు చిక్కడం లేదు మా వాడి మేధస్సు, ఇంత గొప్పవాడా వీళ్ళు చెప్తారు కదా అని చెప్పేసి అని చెప్పి భార్యని పిలిచి ఆ అబ్బాయి జాతకం ఉన్నది కదా తీసుకురా అన్నట్ట. ఆమె లోపలికి వెళ్ళి ఆ జాతకాన్ని తీసుకొని వచ్చింది. ఆ అడ్వకేట్ క్షుణ్ణంగా ఒక అరగంట సేపు పరిశీలించాట ఆ జాతకాన్ని. పరిశీలించి, అమ్మా ఒక బిందెలో నీళ్లు పట్టుకురా అన్నట్ట. ఆమెకి ఎందుకో అర్థం కాలేదు. ఆమె వెళ్ళి ఓ బిందెలో నీళ్లు తీసుకొని రాగానే ఆ బయట ఆడుకుంటున్నటువంటి పిల్లవాడి దగ్గరికి గబగబా పరిగెత్తుకుంటూ వెళ్ళి అడ్వకేటు ఆయన కాళ్ళ మీద నీళ్లు పోసి ఆయన కాళ్ళు కడిగి సాష్టాంగ నమస్కారం చేశాడట. వీళ్ళ తల్లిదండ్రులకు అర్థం కావడం లేదు, ఏమిటి అసలు ఈయన ఇంత గొప్ప అడ్వకేట్, ఈయన బ్రహ్మాండమైనటువంటి ఆధ్యాత్మికవేత్త, మహాపండితుడు, అటువంటి ఈయన మా పిల్లవాడికి ఇంత చిన్న పిల్లవాడికి నమస్కారం చేయడం ఏంటి?
అప్పుడు తండ్రి అడిగాట, ఏం స్వామి, మా అబ్బాయి చాలా చిన్న పిల్లవాడు, అందులో చిన్నవాళ్లకు నమస్కారం చేస్తే ఆయుక్షీణం అంటారు కదా, మరి మీరేమో మా అబ్బాయికి సాష్టాంగ నమస్కారమే చేశారు, ఇదేంటి అని. లేదు నాయన, ఆయన సామాన్యుడు కాదు, కారణజన్ముడు. రాబోయేటువంటి కాలంలో సమస్త ప్రపంచమే ఈయన పాదాక్రాంతం అవుతుంది, అప్పటి వరకు బహుశా నేను ఉండకపోవచ్చు, అందుకే ఈ పని ఇప్పుడు చేశానన్నట్ట. అంత గొప్ప మహానుభావుడు, యతీశ్వరుడు, మహాతపస్వి ఈ చంద్రశేఖరేంద్ర సరస్వతి స్వామివారు.